హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం శ్రీ పద్మావతి శారీస్లో ఉన్నాము. స్టోర్ అయితే పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు టూ ఎపిసోడ్స్ కూడా మీకు షేర్ చేశాను. అంటే స్పెషల్ డిస్కౌంట్ సేల్లో మంచి మంచి శారీస్ అయితే ఇస్తున్నారండి. యాక్చువల్గా ఈ saris price two thousand three thousand రేంజ్లో ఉంటుంది. బట్ ఇప్పుడు సంక్రాంతి కోసం మనకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్లో ఏ చీర తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. స్టోర్కైనా విజిట్ చేసి తీసేసుకోండి, లేదు అంటే ఆన్లైన్లో అయినా కూడా పర్చేస్ చేసుకోండి. ఆఫర్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంటాయి. సో మీరు తొందరగా కాంటాక్ట్ అయిపోండి, మీకు నచ్చిన శారీ అనేది తీసేసుకోవచ్చు. స్టోర్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ చూద్దాం పదండి.
ఇప్పుడు మనం చూస్తున్న చీర అండి కంప్లీట్ చందేరి కాటన్. ఇదంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్ అండి కంప్లీట్. ఇది ప్రింట్ కాదు ఏది కూడా. మనకు బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి, కంచి బార్డర్స్. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి వన్ మీటర్ మనకు హ్యాండ్లూమ్ బ్లౌజ్ వస్తుందండి, బ్రోకెట్ బ్లౌజ్. చీర వచ్చేటప్పటికి చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ పైథానీ వీవింగ్ వస్తుంది. చందేరి కాటన్ అండి. ఇది కంప్లీట్ సిల్వర్ జరీ కాన్సెప్ట్. ఇది కూడా ప్రింట్ ఏం కాదండి. శారీ ఎంత వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. శారీ బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయండి. శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. పళ్ళు ఇదండి. బ్లౌజ్ కూడా మనకు బ్రోకెట్ వస్తుంది. ఇది కోట అండి, ఆర్గంజా కోట. ఆర్గంజా శారీలో ఇది కూడా కంప్లీట్గా వీవి వీవింగ్ వస్తుందండి. మల్టీ కలర్ థ్రెడ్ తోటి మీనాకారి వర్క్ ఇచ్చాము. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. Blouse one metre brocade blouse వస్తుందండి. కోట అండి, మంచి గ్రే కలర్ కోటా శారీ ఇది. మంచి గోల్డ్ కలర్ బూటీస్ తోటి వస్తుంది, ఇలాగ వస్తుంది. లైట్ వెయిట్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి జూట్ శారీ అండి. జూట్ శారీలో మనం చివరి కాన్సెప్ట్ తీసుకున్నాము. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, కంచి బార్డర్. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి, చాలా మంచి వెరైటీ ఇది. వామ్ సిల్క్ అండి. వామ్ సిల్క్లో parrot green silver zari concept వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి, చాలా మంచి వెరైటీ. ప్యారెట్ గ్రీన్లోనే మరొక డిజైన్, మంచి Banaras fancy sari with Paithani borders. Paithani border వస్తుంది. పైన వచ్చినప్పుడు చిమ్ములు ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాము. పళ్ళు పాటు ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ యాజ్ యూజువల్గా కాంట్రాస్ట్ వస్తుంది, వన్ మీటర్ వస్తుంది బ్రోకెట్ బ్లౌజ్. మంచి వామ్ సిల్క్లో కంప్లీట్ సెల్ఫ్ అండి శారీ ఇది. వామ్ సిల్క్ కాదు ఇది, అస్సాం సిల్క్. చాలా మంచి వెరైటీ అండి ఇది. బూటీ వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది. బాటమ్ బార్డర్ ఆల్మోస్ట్ మీకు వన్ ఫుట్ వస్తుంది.
బ్లౌజ్ యాజ్ యూజువల్గా బ్రోకెట్ వస్తుందండి. చందేరి కాటన్ అండి, ash blue colour, red combination, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది ప్రింట్ కాన్సెప్ట్ కాదండి, కంప్లీట్ వీవింగ్ ఇది. బ్లౌజ్ కూడా మంచి వీవింగ్ బ్లౌజ్ వస్తుందండి విత్ బార్డర్స్ తోటి. బ్లూ అండి శారీ, మంచి బనారస్ శారీ బ్లూ. ఇది వచ్చేటప్పుడు చందేరి కాటన్ ఇలా వస్తుంది బార్డర్ వచ్చేటప్పటికి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్గా వన్ మీటర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. ఎల్లో అండి, ఎల్లో సెల్ఫ్ కాన్సెప్ట్ శారీ అంతా బూటీ వస్తుంది. మంచి బనారస్ ఫ్యాన్సీ శారీ అండి, మంచి ఎల్లో అండి, ఎల్లో అంటే ఎల్లో అంతే. ఇలా వస్తుంది బ్లౌజ్, చాలా మంచి వెరైటీ అండి. ఆనంద బ్లూ శారీ అండి, మంచి ఫ్యాన్సీ శారీ విత్ బూటీ వస్తుంది. ఇలా వచ్చేటప్పటికి సిల్వర్ టచ్ ఇచ్చాము పైతానీ స్టైల్లో బాటమ్ బార్డర్లో. బ్లౌజ్ సింపుల్గా ఇలా బార్డర్ ఇచ్చామండి. వామ్ సిల్క్ అండి, బనారస్ వామ్ సిల్క్. చిన్న చిన్న బూటీ బంచెస్ ఇచ్చాము. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి దీనికి. మంచి కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా వచ్చేటప్పటికి మనకు బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందండి. ఇది చాలా మంచి వెరైటీ. ఇలాగ వచ్చేటప్పటికి లైట్ ఎల్లో అండి, లైట్ ఎల్లోకి ఎల్లో కాన్సెప్టే. చాలా మంచి శారీ అండి ఇది. మంచి బనారస్ వామ్ సిల్క్ అండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. మనకు వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. వామ్ సిల్క్లోనే బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్. మంచి మెజెంటా కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము బార్డర్స్ అండ్ పళ్ళు. బ్లౌజ్ కూడా యాజ్ యూజువల్గా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది ఇది వైన్ కలర్లోనే. టిష్యూ అండి, ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి, కంప్లీట్ వీవింగ్. ఇందులో వచ్చేటప్పటికి మనకు మల్టీ కలర్ పైతాని వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్రౌన్ కలర్ ఇచ్చామండి, ఇది బ్లాక్ కాదు. పళ్ళు పట్టు కూడా ఇలా పైతాని వస్తుంది. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ కట్టు చెంగు వరకు మనకు వీవింగ్ వస్తుందండి. మరొక కలర్ అండి, టిష్యూలోనే మరొక colour. Both side equal borders వస్తాయి. బాటమ్ బార్డర్ కొంచెం పెద్దగా వస్తుంది, బార్డర్స్ ఇలాగ వస్తాయి. ఇది కంప్లీట్గా వీవింగ్ శారీ అండి, ఇందులో ఏది ప్రింట్ లేదు. బ్లౌజ్ వచ్చేటప్పుడు బ్రోకెట్ వస్తుందండి. లైట్ పింక్ కలర్ అండి, టిష్యూలోనే పింక్ కలర్. బార్డర్స్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తాయి. మంచి టిష్యూ అండి శారీ, పైతాని కాన్సెప్ట్ తోటి వచ్చింది శారీ. మంచి పెసర గ్రీన్ అండి, పెసర green pink saree, pink colour borders వస్తాయి. మనకు బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మంచి బ్రోకెట్ వస్తుంది. ఇది కట్టు చెంగు వరకు కూడా మనకి ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్ అండి, పైతాని వీవింగ్, టిష్యూ శారీ.
మరొక కలర్ అండి, మంచి కలర్, పూర్తి గోల్డ్ కలర్ అండి. ఇది పింక్ కాన్సెప్ట్ ఇచ్చాం, చిన్న బార్డర్స్. శారీ అంతా కూడా వీవింగ్ శారీ అండి, చాలా మంచి వెరైటీ. బనారస్ వామ్ సిల్క్లో పింక్కు రెడ్ కాంబినేషన్ అండి. పింక్కు రెడ్ రేర్గా వస్తుంది, పింక్కు రెడ్ కలర్ కాంబినేషన్. చాలా చిన్న చిన్న బూటీస్ తోటి చాలా మంచిగా ఉందండి శారీ. ఇలాగ వస్తుంది శారీ. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. లైట్ సీ బ్లూ అండి, సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది శారీ. ఆల్ ఓవర్గా మనకు చిన్న చిన్న బూటీస్ తోటి వస్తుంది. కంప్లీట్గా ఇది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో మనకు వచ్చేటప్పటికి ఇది కంప్లీట్ వీవింగ్ శారీ. ఇందులో ఏది ప్రింట్ లేదు. బార్డర్ బాటమ్ వచ్చినప్పటికి కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలాగ వస్తుంది, బ్లౌజ్ బ్రోకెట్ అండి. శారీ ఆల్ ఓవర్ అండి. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ, చందేరి శారీ. ఇది వచ్చేటప్పటికి మనకు పైతానీ శారీ అండి. పైతానీ శారీలో మనకు వచ్చేటప్పటికి శారీ అండి. ఇది పళ్ళుపాటు ఇలాగ వస్తుంది, మంచి పైతానీ అండి. శారీ అంతా కూడా మనకు ఇది రా సిల్క్ వస్తుందండి శారీ. కాంటా అండి, చందేరిలో కాంటా వర్క్ తోటి చందేరి కాటన్ శారీ. ఇది కంప్లీట్ కాంటా అండి. చిన్న చిన్న మిర్రర్స్ ఇచ్చాము. ఇది కంప్లీట్ కాంటా, హ్యాండ్ కాంటా అండి. మనకి ఈ శారీ మార్కెట్లో టూ ఫైవ్ వరకు కూడా ఉంటుంది. మనం తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నాం. ఆర్గాంజా అండి, ఆర్గాంజా శారీ, లైట్ వెయిట్, మంచి సపోటా కలర్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు బ్రోకెట్ వస్తుంది ఇలాగా. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. కలంకారీ అండి, చందేరి కాటన్ మీద కలంకారీ ప్రింట్. ఆర్గంజా అండి, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. ఆర్గంజా అన్ని ఏజ్ల వాళ్ళకి సూటబుల్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి. టిష్యూ అండి, టిష్యూ మీద print with Kanchi borders. Borders వచ్చేటప్పుడు కంచి బార్డర్స్ వస్తాయి. శారీ బాడీ వచ్చేటప్పటికి టిష్యూ మీద కంప్లీట్ ఇది ప్రింట్ అండి. టిష్యూలోనే మరొక డిజైను. ఇది కంప్లీట్గా పైతానీ కాన్సెప్ట్ తీసుకున్నాము. Paithani concept multi colour borders వస్తాయి. పైన వచ్చేటప్పుడు మనకు సెల్ఫ్ బార్డర్ వస్తుంది. ఇది కంప్లీట్ ప్రింట్ శారీ అండి. మరొక శారీ అండి, ఆర్గంజాలో బ్లాక్ అండి. ఇది పళ్ళులో వచ్చేటప్పుడు బ్లాక్ వస్తుంది. శారీ అంతా ప్యారెట్ గ్రీన్. ఇది complete print item, light weight saree అండి. బ్లాక్ అండి, పైథానీ వీవింగ్ వస్తుంది. ఇక్కత్ స్టైల్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, సారీ ఇక్కత్ స్టైల్ బార్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా మనకు బ్లాక్ కలర్ శారీకి సిల్వర్ జరీ ఇచ్చాము. కాంట్రాస్ట్ తీసుకునేటప్పటికి బ్లాక్ బ్లూ కలర్ కాంట్రాస్ట్ తీసుకున్నాము. చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి మనకు గ్రీన్ అండి. గ్రీన్ శారీకి బ్లూ కాంట్రాస్ట్ తీసుకున్నాము. Silver zari with ikat border వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి శారీ.
బ్లాక్ శారీ అండి, బ్లూ కాంట్రాస్ట్ తీసుకున్నాము. Silver zari multi colour Paithani style ikat style border వస్తుంది. చాలా మంచిగా ఉందండి శారీ. ఎల్లో అండి, ఆరెంజిష్ ఎల్లో, ఆరెంజ్ కలర్ అని కూడా అనొచ్చు. పైథానీ బార్డర్ వచ్చేటప్పుడు పైథానీ బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ. ఇది వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. బ్లాక్ శారీ అండి, బ్లాక్ బ్లూ కాన్సెప్ట్. ఇది వచ్చేటప్పటికి మనకు కంప్లీట్గా పైథానీ స్టైల్ బార్డర్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి. లైట్ పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి పైథానీ కలర్ పైథానీ బార్డర్స్ ఇచ్చాము. Both side both side Paithani touch ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ ఉంటుందండి. చాలా మంచి వెరైటీ. మంచి గ్రీన్ అండి. గ్రీన్కి సిల్వర్ జరీ బూటీస్ ఇచ్చాము శారీలో. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు పైథానీ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది పైన. పళ్ళు బ్లౌజ్ యాజ్ యూజువల్గా బ్రోకెట్ వస్తుందండి. చాలా మంచి వెరైటీ ఇది. పెసర్ గ్రీన్ అండి. పెసర్ గ్రీన్లో పైథానీ స్టైల్ బార్డర్ ఇచ్చాము. శారీ అంతా కూడా బూటీస్ సిల్వర్ జరీ వస్తుంది. బాటమ్ అండ్ టాప్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. చాలా మంచి వెరైటీ. పెసర్ గ్రీన్ అండి. పెసర్ గ్రీన్కే సిల్వర్ జరీ బూటీస్ ఇచ్చాము. పైథానీ స్టైల్ ఇక్కత్ స్టైల్ వస్తుందండి బార్డర్. పైతానీలోనే ఇక్కత్, చాలా మంచి వెరైటీ అండి. పెసర్ గ్రీన్లోనే మరొక డిజైన్ అండి. ఇలాగ వచ్చేటప్పటికి మనకు పైథానీ స్టైల్ బార్డర్ వస్తుంది. పెసర్ green sari, blue colour contrast ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ కూడా blue blue colour contrast silver zari తోటి బ్రోకెట్ వస్తుందండి. పింక్ శారీ అండి, మంచి బనారస్ వీవింగ్ శారీ అండి. ఇది కంప్లీట్గా వీవింగ్ శారీ, ఇది ప్రింట్ శారీ కాదు. మీరు చూస్తున్న కలర్స్ అన్ని కూడా వీవ్ చేయబడినాయి. ఇలాగ వచ్చినప్పటికి మనకు పైన బార్డర్ కింద బార్డర్ ఈక్వల్గా వస్తాయి. బ్లౌజ్ చూడండి, one metre handloom blouse piece వస్తుంది విత్ బ్రోకెట్. ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి సిల్వర్ జరీ పింక్ కాంట్రాస్ట్ తీసుకున్నాము. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి parrot green sari. Blue colour అండి. ఇది కంప్లీట్గా సీ బ్లూకి blue weaving sari. Bottom border వచ్చేటప్పుడు మనకు టెంపుల్ స్టైల్లో జరీ ఇచ్చాము. పైన కింద సాటిన్ స్టైల్లో బార్డర్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ యాజ్ యూజువల్గా మనకు బ్రోకెట్ వస్తుందండి శారీ. ఆర్గంజా అండి, yellow sari, organza sari with print అండి. ఇది లైట్ చూసుకున్నట్టయితే చిన్న సెల్ఫ్ వీవింగ్ టచ్ వస్తుంది. లైట్ వెయిట్ శారీ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పుడు ఆర్గంజా వామ్ సిల్క్ శారీ అండి విత్ పైతానీ బార్డర్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లౌజ్ ఇలాగ సింపుల్గా ఇచ్చాము. పళ్ళు వచ్చేటప్పటికి చిట్టు పళ్ళు వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి. ఇలాగ వచ్చింది శారీ. గ్రీన్ అండి, organza light weight sari, pink colour contrast ఇచ్చాము.
ఇది వచ్చేటప్పటికి టిష్యూ శారీ అండి, with Kanchi border, Paithani style, small gap border style ఇచ్చాము. శారీ అంతా కూడా లేటెస్ట్ అండి. ఇవంతా కూడా గ్యాప్ బార్డర్లు ఇచ్చాము. బాడీ పార్ట్ అంతా కూడా మనకి ప్రింట్ వస్తుందండి. ఇది సిల్వర్ ప్రింట్లోనే ఇంకో డిజైన్. ఇది సిల్వర్కి బ్లూ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇలాగ వస్తుంది శారీ. ఆర్గాంజా అండి, ఆర్గాంజా శారీ మంచి ఎల్లో, ఎల్లోకి బ్లాక్ పళ్ళు ఇచ్చామండి. Organza orange colour organza organza saree అండి. ఆనంద బ్లూ కాన్సెప్ట్ ఇచ్చాము దీనికి కాంట్రాస్ట్. ఎల్లో అండి, ఎల్లోకి బ్లాక్. మంచి జూట్ శారీ అండి ఇది. Complete print item. Both side borders వచ్చేటప్పుడు మనం కడ్డీ బార్డర్లు ఇచ్చాము. Complete saree, simple office wear అండి ఇది. వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజు రన్నింగ్ వస్తుందండి. ఆర్గంజా శారీ అండి, ఆనంద బ్లూలో ఆర్గంజా శారీ, చాలా మంచి వెరైటీ, బాగుంది. ఆరెంజ్ శారీ అండి, మంచి బనారస్ జూట్లో ఆరెంజ్, ఆరెంజ్ కలర్కి పింక్ కాన్సెప్ట్ ఇచ్చాము. చాలా మంచి వెరైటీ అండి. బ్లాక్ శారీ అండి, బ్లాక్ శారీకి పైతానీ స్టైల్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. శారీ అంతా కూడా సిల్వర్ జరీ కాన్సెప్ట్. బ్లాక్కి పింక్ అండి, బ్లాక్కి పింక్, మంచి pink colour, Paithani style border వస్తుంది. చాలా మంచి బ్లాక్ కలర్ శారీ అండి. ఇది రిపీట్ పీస్ అండి. మ్యాంగో డిజైన్లోనే ఇలాగ వస్తుంది శారీ. మంచి పైతానీ స్టైల్లో పింక్ కాన్సెప్ట్ ఇచ్చాము. మంచి టమాటా ఆరెంజ్ అండి, మంచి పండు టమాటా లాగా కలర్ ఉంటుంది శారీ. ఇది వచ్చేటప్పటికి మంచి బనారస్ శారీ అండి. పైతానీ వస్తుంది, పళ్ళు చిట్టుపళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది. చందేరి లెనిన్ అండి, ఆనంద బ్లూ కలర్ శారీ విత్ కడ్డీ బార్డర్స్ వస్తాయి బోత్ సైడ్. ప్లెయిన్ శారీ అండి, చాలా మంచి వెరైటీ. ఇది వచ్చేటప్పటికి నెమలి పింఛం బ్లూ అండి, దమయంతి పచ్చ అని కూడా అనొచ్చు. మనకు వచ్చేటప్పటికి simple variety, wash and wear అండి. చాలా బాగుంటుంది శారీ. సెల్ఫ్ వీవింగ్ వస్తుంది బాక్స్ టైప్లో. ఆర్గంజా శారీ అండి, పింక్ కలర్, మంచి పింక్ కలర్కి ఎల్లో కాంబినేషన్ ఇచ్చాము, చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పుడు రెడ్ శారీ అండి, tissue saree, tissue weaving saree, yellow ఇచ్చాము, రెడ్కి ఎల్లో, చాలా మంచి వెరైటీ, బాగుంది. లైట్ ఆరెంజ్ కలర్ అండి, లైట్ ఆరెంజ్ కలర్కి మనం వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాము కాంబినేషను, చాలా మంచి వెరైటీ. ఇది వచ్చేటప్పటికి నాచు కలర్ అండి, మంచి పాచి కలర్, ఇది బ్లాక్ కాదు, చాలా మంచి వెరైటీ. నాచు కలర్కి గ్రే ఇచ్చాము, పైతని బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేటప్పుడు మంచి సిల్వర్ది, చాలా మంచి వెరైటీ, చాలా బాగుందండి ఇది. ఇది వచ్చేటప్పటికి చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో ఇదంతా కూడా వీవింగ్ అండి. మీకు బార్డర్ వచ్చేటప్పటికి మంచిగా ten inches border with weaving వచ్చింది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
టిష్యూ లెనిన్ అండి, టిష్యూ లెనిన్ ఇది శారీ. శారీ వచ్చేటప్పటికి మనకు సగం శారీ డిజైన్ వస్తుంది, సగం శారీ ప్లెయిన్ వస్తుంది. చీర అంతా కంటిన్యూ ఉంటుందండి. శారీ ఇలాగ ఉంటుంది. చాలా మంచి వెరైటీ. జూట్ అండి, జూటులో లక్నో చికెన్ కర్రీ వర్క్ చేయించాము. లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంటుంది. Cream colour sari, orange colour అండి, చందేరి కాటన్లో orange colour with Paithani border అండి. మంచి బనారస్ వీవింగ్ టిష్యూ శారీ అండి, క్రష్ స్టైల్ వస్తుంది. మంచి ఎల్లో శారీ, ఆనంద బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి. జూట్లో వీవింగ్ అండి, ఖాదీ జూట్ ఇది, వీవింగ్ శారీ. బార్డర్స్ వచ్చేటప్పుడు మనకు సింపుల్గా ఇచ్చినా కూడా శారీ అంతా కూడా మనకు ఇదంతా బూటీస్ వీవ్ చే చేసాము. చాలా మంచి వెరైటీ అండి.
ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.